ఫర్నిచర్ షాప్కి ప్రభావతి పేరుతో రిజిస్ట్రేషన్ చేయించి నిజం బయటపెట్టిన బాలు, షాక్లో రోహిణి మనోజ్. ఇంతకు ఫర్నిచర్ షాప్కి ప్రభావతి పేరుతో రిజిస్ట్రేషన్ బాలు చేయించటం ఏంటి అంటే రోహిణి మనోజ్ ప్రభావతి పేరు వద్దనుకున్నారా? మరి మనోజ్ రోహిణి దేనికి షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ అయితే చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక బాలు, మనోజ్, రవి ముగ్గురు కూడా డాబా మీద బాగానే ఎంజాయ్ చేశారు. కాకపోతే మనోజే అడ్డంగా దొరికిపోయాడు. ఒక్క బీర్ తాగడంతోటే స్పృహ తప్పినట్టుగా అయిపోయి కంట్రోల్ తప్పిపోయి మొత్తానికి మనోజ్ దొరికిపోయాడు. బాలు ఒక్క చుక్క కూడా తాగలేదని తెలిసి రోహిణి షాక్ అయింది. ఎందుకంటే అప్పటి వరకు మీనా తనతోటి గట్టిగా వాదనే ఆడింది, ఖచ్చితంగా మా ఆయన తాగుడు అని. ఇక ఆ వాదంలో మీనానే గెలిచిందని రోహిణి ఒక రకంగా బాధపడుతుంది. ఇక మనోజ్ని గదికి తీసుకెళ్లి ఉదయాన్నే లేచే వరకు కూర్చుని ఉంటుంది. ఉదయాన్నే లేచినటువంటి మనోజ్ తోటి కొద్దిగా ఉంటే కల్పన విషయం, డబ్బు విషయం చెప్పేసేవాడివి తెలుసా, అసలు అంత కంట్రోల్ లేకుండా ఎలా అయిపోయావు ఒక్క బీర్ తాగి అని తిడుతుంది. దాంతో ఇక మనోజ్ నేను ఇకపై జాగ్రత్తగా ఉంటాను అని చెప్పని అంటాడు. ఈలోపు బాలు కిరాయికి వెళ్ళడం, అతన్ని రౌడీల నుంచి కాపాడడం, దాంతోపాటు అతను తన కొడుకు దగ్గరికి వెళ్ళటం కోసం ఉన్నటువంటి ఫర్నిచర్ షాప్ని అమ్ముతున్నాడని తెలుసుకోవటంతో ఇక ఇంటికి వెళ్ళి సత్యానికి ఆ విషయం చెప్తాడు. ఇంటందరూ కలిసి ఫర్నిచర్ షాప్ చూసుకోవడానికి వస్తారు. బాలు వాళ్ళ అన్నయ్య స్థిరపడటం కోసం బాలు ఈ నిర్ణయం తీసుకున్నాడని చెప్పి తెలిసి షాప్ యజమాని కాస్త తక్కువ రేటుకే ఇచ్చేస్తాడు. దాంతో ఇక మనోజ్ వాళ్ళు ఫర్నిచర్ బిజినెస్ స్టార్ట్ చేసేస్తారు. అయితే అలా బిజినెస్ స్టార్ట్ చేయడానికి ముందు లైసెన్సులు అవన్నీ తీసుకోవటానికి ముందు షాప్ పేరు పెట్టాలి కదా. సో ఆ షాప్ పేరుని ప్రభావతి పేరు వద్దు అని చెప్పి మనోజ్ అంటాడు రోహిణితో. కారణం అమ్మ పేరు కలిసిరాదు అంటాడు. ఇది రికార్డ్ చేసినటువంటి బాలు అదే విషయాన్ని మనోజ్కి వినిపించి, అమ్మకి ఇది చూపించినా వినిపించినా ఏం చేస్తుందో తెలుసుగా, నిలువున పాతేసేస్తుంది అని అంటాడు. ఒరే వద్దురా, నేనేదో అలా అనేశాను, ఎందుకంటే ప్రభావతి పార్లర్ అని చెప్పి పెట్టాం, పార్లరు పోయింది. ప్రభావతి పూల దుకాణం పెట్టాం, అది పోయింది. ఇప్పుడు రేపు ఫర్నిచర్ షాప్ కూడా పోతుందేమోనని అనగానే, ఒరే ప్రభావతి పార్లర్ పెడితే అది పోయింది, ఎందుకో తెలుసా, అది మీ ఆవిడ ఎవ్వరికీ చెప్పకుండా అమ్మేసుకుంది కాబట్టి. ఇక ప్రభావతి పూల దుకాణం విషయానికి వస్తే ఎవరో కావాలని కక్ష కట్టి ఆ పూల బండిని తీసుకెళ్లిపోయేలా చేశారు. దానివల్ల ఏమైనా నష్టం వచ్చిందా? లేదు కదా. వెంటనే మా ఆవిడకి నేను బండి కొనిచ్చాను. ఇక రోహిణి వదిన కూడా పార్లర్లోనే పనిచేస్తుంది కదా, ఇంకా ప్రాబ్లం ఏంట్రా? ఇప్పుడు అమ్మ పేరు పెట్టడం వల్ల ఫర్నిచర్ షాప్ కూడా పోతుందేమోనని భయపడుతున్నావా అని అంటాడు. అంటే ఒక రకంగా అంతేరా అని అంటాడు. ఏమీ కాదు, నోరు మూసుకో అని చెప్పనంటే, అయినా ఇది రోహిణి వాళ్ళ నాన్న పంపిన డబ్బు కదరా, అందుకే రోహిణి పేరు పెడదాం అనుకుంటున్నాను అని అంటాడు. సరే అయితే నీ ఇష్టం, అమ్మతో ఇదే విషయం చెప్పు, అమ్మేమంటుందో చూద్దాం అని అంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మనోజ్ ఆ విషయం గురించి ప్రస్తావించకపోయేసరికి బాలు కావాలని షాప్ పేరేంటి అనే విషయం మొదలు పెడతాడు. ఇంకా షాపుకి వేరే పేరే ఉంటుంది, మీ అమ్మ పేరే అని సత్యం అంటాడు. అనేసరికి నేను అదే అనుకుంటున్నాను నాన్న, అమ్మ పేరు పెడితే చక్కగా బాగుంటుందని అనగానే మనోజ్ బాలు వంక చూస్తూ కావాలని ఇరికించావు కదరా అనుకుంటూ ఉంటాడు. అది అమ్మ రోహిణి పేరు పెడితే అనగానే, నా మనసులో కూడా ఇదే ఉందిరా, వాళ్ళ నాన్న పంపించిన డబ్బు కదా, దాంతో పెడుతున్నటువంటి షాప్కి నా పేరు పెట్టడం బాగోదు, రోహిణి పేరే పెడదాం అంటుంది ప్రభావతి. ఇదేంటి ఇలా రివర్స్ అయింది మా అమ్మ అని చెప్పని అనుకుంటూ, సరేనమ్మా నువ్వన్నట్టుగానే పార్లర్ అమ్మ పేరే పెడదాంలే అంటాడు బాలు. వీడేంటి ఎంత ఈజీగా ఒప్పుకున్నాడు అనుకుంటాడు మనోజ్. ఇక బాలు అక్కడి నుంచి ఇంటి నుంచి బయలుదేరి కార్ స్టాండ్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి పోలీస్ స్టేషన్లో తనతో సంతకం పెట్టించుకున్న లాయర్ కనపడతాడు. ఆ లాయర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి సార్ ఇలా వచ్చారు అని అంటే, నువ్వు అని చెప్పని అడుగుతాడు. అదే ఆ రోజున ఆ మేడం నా కారులో తిరిగింది కదా, ఆవిడ దేనికోసము ప్రాపర్టీ కొనడం కోసం షూరిటీ సంతకం పెట్టమంటే పెట్టించారు అని అనగానే, నువ్వేనా ఆ రోజు పెట్టిన సంతకం ప్రాపర్టీ సంతకం, ప్రాపర్టీకి షూరిటీ సంతకం కాదు బాలు అంటాడు. మరి దేనికి సార్ అని అనగానే, ఆవిడ మనోజ్ అనే అతన్ని మోసం చేసి 40 లక్షలు ఎత్తుకుపోయింది. ఆ డబ్బు కాస్త తను కొన్నాళ్లలో తిరిగిస్తాను అని చెప్పని అంటే దానికి షూరిటీగా ఎవరైనా సంతకం కావాలి అని ఎస్ఐ గారు అడిగారు. దాంతో ఈవిడ తెలివిగా వచ్చి నిన్ను ఇరికించి సంతకం పెట్టించింది. కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు గట్టిగానే పట్టుబట్టారులే ఆ భార్యాభర్తలు, పేరు ఆవిడది అంటూ ఉంటే రోహిణీనా సార్ అంటాడు. రోహిణి, అతని పేరు మనోజ్, వాళ్ళ మిస్సెస్ పేరు రోహిణి. వాళ్ళిద్దరూ గట్టిగా పట్టుబట్టి మొత్తానికి 40 లక్షలు వెనక్కి తీసుకున్నారు. వాళ్ళ ఆవిడ ఇంకా గట్టిది, వడ్డీతో సహా ఇవ్వాల్సిందే అని మరో 5 లక్షలు ఎక్స్ట్రాగా తీసుకున్నారు. అందుకే ఇక నీ సంతకం వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది లేదని నేనేమీ చెప్పలేదు అంటాడు. దాంతో ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఓహో, వచ్చిన డబ్బేమో నాన్నది, చెప్పిన పేరేమో వాళ్ళ నాన్నది, చాలా తెలివి పార్లరమ్మ నీకు, మనోజ్ గారిని మొత్తానికి గుప్పెట్లో పెట్టేసుకున్నావు అని చెప్పేసేసి ఇక బాలు అయితే, నాన్న షాప్ రిజిస్ట్రేషన్ పనులన్నీ నేను చూసుకుంటాను, బోర్డు దగ్గర నుంచి ప్రతిదీ నేనే దగ్గరుండి చేయిస్తాను అంటాడు. సరేరా అని చెప్పేసేసి అంటాడు సత్యం. ఇక షాప్ ఓపెనింగ్ రోజు రానే వస్తుంది. అక్కడంతా పూలమాలలు కట్టి చాలా చక్కగా డెకరేషన్ చేసి ఇక ఓపెనింగ్కి ఎమ్మెల్యేని పిలుస్తారు. ఎమ్మెల్యే వస్తాడు. ఓపెన్ చేస్తూ ఉండగా ప్రభావతి ఫర్నిచర్స్ అని చెప్పని ఉంటుంది. ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు, ప్రభావతి షాక్ అవుతుంది. మనోజ్ రోహిణి అయితే డబుల్ షాక్. ఏంటి ప్రభావతి ఫర్నిచర్స్ అని రాయించావేంట్రా, నేను చెప్పింది రోహిణి ఫర్నిచర్స్ అని కదా అంటుంది ప్రభావతి. అవునమ్మా, నువ్వు చెప్పింది రోహిణి ఫర్నిచర్సే, కానీ ఎప్పుడు రాయించాలది? వాళ్ళ నాన్న డబ్బు పంపిస్తే ఆ డబ్బుతో వాళ్ళు ఫర్నిచర్ షాప్ కొంటే అప్పుడు మనం అది రాయించాలి. కానీ ఇక్కడ పంపింది వాళ్ళ నాన్న కాదు కదా, ఇది మా నాన్న సొమ్ము అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పని అంటుంది ప్రభావతి. ఇంకా సత్యం కూడా, అవును ఇది నాన్న రిటైర్మెంట్ డబ్బు, నా 40 లక్షలు ఏవైతే ఆ కల్పన తీసుకుందో అవి రిటర్న్ ఇచ్చేసింది. 40 లక్షలతో పాటు మరో 5 లక్షలు వడ్డీ కూడా వసూలు చేసింది ఈ పార్లర్ అమ్మ. కానీ ఆ విషయాలన్నీ మన దగ్గర దాచిపెట్టి వాళ్ళ నాన్న డబ్బిచ్చాడని చెప్పి మనకి బురిడి కొట్టించి మన డబ్బుతో మనమే ఫర్నిచర్ షాప్ కొనుక్కుని ఆవిడ పేరుతోటి పెట్టేలాగా తెలివిగా ప్లాన్ చేశారు మొగుడు పిల్లలిద్దరు. వాడిని అనుకోవాల్సిందే ఉందిలే, వాడు ఉత్తి వెర్రిబాగులోడు కాబట్టే తన చేతిలో పెట్టుకుని ఆడిస్తోంది అంటే ఏంటి రోహిణి ఇదంతా నిజమా అనగానే అత్తయ్య అది అంటూ ఉంటుంది రోహిణి. ఒక్కసారిగా మనోజ్ అంటే అమ్మా ఆ ఐడియా అంతా మన రోహిణియే ఇచ్చిందమ్మా అని చెప్పేసి ఈ వృత్తం రోహిణి మీద తోసేస్తాడు. ఇంకొక్కసారిగా ప్రభావతి ఇదంతా నీకెప్పుడు తెలిసిందిరా బాలు అని చెప్పని అంటే నిన్న ఉదయం తెలిసిందమ్మా, అందుకే నాన్న దగ్గరికి వచ్చి నేను బోర్డు పనులు రిజిస్ట్రేషన్ పనులు అని నేనే చూసుకుంటానన్నాను. ఆ వెంటనే రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆవిడ పేరుతో పెట్టిన అప్లికేషన్ని క్యాన్సిల్ చేయించి నీ పేరుతో పెట్టించాను. ఇదిగో రవిగాడే నాతో వచ్చింది అంటే అవునమ్మా నిన్న ఉదయం వాడికి తెలియగానే నన్ను రమ్మన్నాడు, ఇద్దరం కలిసి ఇదంతా చేశాం, చివరి నిమిషం వరకు ఎవరికి చెప్పొద్దు అని చెప్పి నాకు మాట తీసుకున్నాడు అంటాడు. దాంతో ఇక ప్రభావతి ఓపెనింగ్ అయిపోయి షాప్ స్టార్ట్ చేసిన తర్వాత వెళ్ళి కౌంటర్లో కూర్చుంటుంది. రోహిణికి ఒళ్ళంతా తడిచిపోతూ ఉంటుంది. అంతా అయిపోయి మూసేసి ఇంటికి వెళ్ళాక రోహిణి కథ మొదలు పెడుతుంది ప్రభావతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.